గవర్నమెంట్ స్కూళ్ళలో పోతున్న వాళ్ళ బట్టలు కుట్టించుకునే పరిస్థితి కూడా లేదు సార్ మాకు. 36 పండుగలు వస్తున్నాయి సార్. ఒక పండగకి నానా బట్టలు ఏవి అంటే ఒక పండగ దాకా వెయిట్ చేయాల్సి వస్తుంది సార్, 30 రోజులు. మా గోడు అర్థం చేసుకోండి సార్. మేము ఏమి గొంతెమ్మ కోరికలు 40,000 సచివాలయాలకు ఇచ్చినట్టు, పోలీస్ వాళ్ళకి ఇచ్చినట్టు, వాళ్ళకేమి 40,000, 50,000 ఇచ్చినట్టు మేము అడగట్లేదు సార్. మీరు చెప్పిన ప్రకారం, మీరు ఏదైతే మేనిఫెస్టోలో జీవో నెంబర్ 36 ప్రకారం మాకు వేతనాలు ఏవైతే ఇస్తామన్నారో అవి ఇయ్యమంటున్నాం. వాటికంటే మేము ఎక్కువ ఏం కోరుతున్నాం సార్? మా బ్రతుకులు మార్చండి సార్, మా పిల్లల బ్రతుకులు మార్చండి. మా పిల్లలని ఉన్నత స్థాయిలో మేము
గిద్దలూరు మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ విభాగం నందు మూడో రోజు సమ్మె జరుగుతున్న సందర్భంలో మాకు సమాన పనికి సమాన వేతనము, సంక్షేమ పథకాలు, ఉద్యోగ భద్రత, హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అట్నే మన మున్సిపల్ శాఖ నారాయణరావు గారిని, నారా లోకేష్ గారిని వేడుకుంటున్నాం.
భద్రత నగరమంతా నీళ్లు, నగరమంతా నీళ్లు, నగరమంతా నీళ్లు. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు అమలు చేయాలి. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు అమలు చేయాలి. కాంట్రాక్ట్.